జై శ్రీరామ్ అందరికీ. ఈ మధ్యకాలంలో dharmasthala case గురించి అందరూ వినే ఉంటారు. నేషనల్ వైడ్గా ఇది పెద్ద కాంట్రవర్సీగా నడుస్తుంది. లెఫ్టిస్ట్ మీడియా వాళ్ళందరూ దీన్ని చాలా దారుణంగా వక్రీకరిస్తూ ఈ కాంట్రవర్సీని చాలా దారుణంగా అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఫైనల్గా dharmasthala కేసుకి ఫైనల్ ఎండింగ్ అయితే పడింది. అఫీషియల్గా ఆఫీసర్స్ స్టేట్మెంట్స్ ఇచ్చారు ఈ dharmasthala case గురించి. ఏమని ఇచ్చారంటే, ఏవైతే ఎలిగేషన్స్ పడ్డాయో, ఏవైతే ఆరోపణలు పడ్డాయో ఇదంతా కూడా ఫాల్స్, ఏది కూడా నిజం లేదు అని చెప్పి అఫీషియల్గా ఆఫీసర్సే వచ్చి స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఎవరైతే ఆరోపణ చేశారో ఆ విజిల్ బ్లోవర్, అంటే ఫస్ట్ విజిల్ బ్లోవర్ అని చెప్పి పరిచయం చేశారు. అసలు పేరు సిఎన్ చెన్నై, ఇప్పుడే అతన్ని అసలు పేరు బయట పెట్టారు. ఫోటో కూడా బయటకు వచ్చేసింది, మీ స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. ఇతనే dharmasthala మీద కేసు పెట్టారు. ఇన్ని చోట్ల ఆడవాళ్ళ శవాన్ని నేను ఇంకా పాతి పెట్టాను, ఆ చోట్ల శవాన్ని పాతి పెట్టాను చెప్పి కట్టుగా వెళ్ళాడు కదా. అతనే నిజం కూడా ఒప్పేసుకున్నాడు, నేను చెప్పిందంతా అబద్ధం, కావాలని చెప్పాను, అంటే నా ఉద్దేశపూర్వకంగా చెప్పలేదు, కానీ కొంతమంది నన్ను బలవంతంగా చెప్పమని చెప్పి నన్ను బలవంతం చేశారు, అందుకే నేను వేరే దారిలోకి వచ్చి చెప్పాల్సి వచ్చింది అని చెప్పారు. అంటే ఇక్కడ మేము ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇదంతా కూడా కావాలని ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ పకడ్బందీగా ఒక కుట్ర పన్నారని ఇక్కడ మనకి అర్థమైపోతుంది. అండ్ ఈ కుట్ర ఇక్కడితో ఆగిపోలేదు. ఎప్పుడైతే కాంట్రవర్సీ స్టార్ట్ అయిందో, ఈ కేసు పెట్టిన తర్వాత కాంట్రవర్సీ స్టార్ట్ అయిన తర్వాత సుజాత భట్ అని ఒక ఆవిడ, ఒక ముసలావిడ వచ్చి, నా కూతురు కనిపించుకుని పోయింది ఈ ధర్మస్థలిలో, నా కూతురు కూడా మరణించి ఉంటుంది, నాకు నా కూతురు నాకు తిరిగి ఇప్పించండి అని ఒక తల్లి సెంటిమెంట్ని క్రియేట్ చేశారు. ఇలా నేను ఎందుకు అంటాను అంటే, నేను చెప్పింది కూడా అబద్ధం అని చెప్పి తనకు నిజం ఒప్పేసుకుంది. అసలు సుజాత భట్కి అసలు తనకు అసలు కూతురే లేదంట, తనకు అసలు కూతురే లేదు, కానీ తను అబద్ధం చెప్పి ఇలా ఒక మదర్ సెంటిమెంట్ అనేది క్రియేట్ చేశారు. అంటే ఒకసారి మీకు గమనించండి, ఒక dharmasthala పనిచేసే వ్యక్తిని పకడ్బందీగా అతని ప్లా అతని చే బలవంత పెట్టి ఇలాంటి కేసు పెట్టించడం, సుజాత భట్ అని ఒక ముసలావిడ చేత తన కూతురు గమనించట్లని చెప్పి ఒక మదర్ సెంటిమెంట్ క్రియేట్ చేయడం, అండ్ ఈ ఇష్యూని పెద్ద లెవెల్లో కాంట్రవర్సీ తీసుకొచ్చి ఇండియా వైడ్గా పెద్ద లెవెల్లో దీని మీద నెగిటివ్ స్ప్రెడ్ చేయడం, ఇదంతా కూడా కావాలని పకడ్బందీగా ఒక కుట్ర పని చేశారు ధర్మస్థలాన్ని పూర్తిగా నాశనం చేద్దామని చెప్పి. కానీ అదృష్టశాతం ఆఫీసర్స్ అందరూ దీన్ని తొందరగా నిజాన్ని అయితే కనిపెట్టేశారు. ఈ కుట్ర పన్నే వాళ్ళు రెండు ఉద్దేశాలు పెట్టుకుని ఈ కుట్ర అయితే పండారు. ఆ రెండు ఉద్దేశాలు అంటే, ఫస్ట్ అయితే dharmasthala అనేది నాశనం చేయాలి, ఆ ఉద్దేశపూర్వకంగానే ఈ కుట్రలో కేసు అయితే పెట్టారు. ఇది అవ్వకపోతే రెండోది dharmasthala పరువు తీసేయాల, పూర్తి స్థాయిగా దాని పరువు తీసి ఎవరు కూడా అక్కడ టూరిస్టులు ఎవరు రాకుండా ఉండేట్టు చేయాలి. ఈ రెండింటిలోనే ఏదో ఒకటి జరగాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా స్టార్ట్ చేశారు. లేకపోతే ఒక వ్యక్తితో ఒక పదిహేను పదహారు పదిహేడు స్పాట్లో ఇన్ని వందల శవాలు, ఇన్ని ఆడవాళ్ళ అత్యాచారం జరిగిన శవాలు అక్కడ పాతి పెట్టామని ఒక ఫేక్ ఎలిగేషన్ పెట్టించి కేసు పెట్టించి అక్కడ ఇన్వెస్టిగేట్ డైరెక్ట్ చేస్తే ఆబ్వియస్గా దొరికిపోతానికి కూడా ఐడియా ఉంటుంది కదా. మరి దొరికిపోతా తెలిసి కూడా ఇలా బలవంతంగా ఎందుకు చేయాల్సి వచ్చింది? ఎందుకు అంటే dharmasthala పూర్తిగా దాని పరువు తీద్దా అని చెప్పి. మీరు చూడండి, ఎప్పుడైతే ఇలా ఆరోపణ పెట్టారో, ఎప్పుడైతే కేసు పెట్టారో, ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నా కూడా నేషనల్ వైడ్గా ఇంకా సోషల్ మీడియాలో అది నిజమే అన్నట్టుగా నిర్ధారిస్తూ ఈ లెఫ్టిస్ట్ బ్యాచ్ అందరూ కూడా దీన్ని దారుణంగా నెగిటివ్ స్ప్రెడ్ చేశారు. అండ్ ఇప్పుడు దీని మీద క్లారిటీ వచ్చిన తర్వాత ఇప్పుడు ఎంతమంది న్యూస్ గురించి మాట్లాడుతున్నారు చెప్పండి? నేషనల్ న్యూస్లో కొంతమంది మాట్లాడుతున్నారు, కానీ ఎంతమంది ఇది ఎప్పుడైతే కాంట్రవర్సీ జరిగిందో అప్పుడు ఎంత హీట్ ఎక్కిపోయి ఎంత భయం ఎంత లెవెల్లో దాన్ని స్ప్రెడ్ చేశారో ఇప్పుడు అంత లెవెల్లో స్ప్రెడ్ అవుతుందా? ఇప్పుడు అంత లెవెల్లో ఈ లెఫ్టిస్ట్ బ్యాచ్ ఎంతైతే హోరాహోరీ చేసి అంత హల్చల్ చేశారో ఇప్పుడు అంత హల్చల్ జరుగుతుందా? ఎవరో ఏదైనా వచ్చి ఆలయాల మీద కానీ గురువుల మీద కానీ ఆశ్రమాల మీద కానీ ఆరోపణలు చేస్తే ఆ ఆరోపణ నిజమా కాదని నిర్ధారించిన తర్వాత నమ్మండి. అప్పటిదాకా ఏ హిందువు కూడా నమ్మకండి. ఎవరైనా ఆరోపణ పెడితే ఆ నిర్ధారించేదాకా ఎటువంటి మాటలు మాట్లాడకండి. ఆ ఆరోపణ నిజమైతే అప్పుడు మనం ప్రశ్నిద్దాం, అప్పటిదాకా మనం నిందిద్దాం. అప్పటిదాకా ప్రశ్నించవద్దు, నిందించవద్దు. అప్పటిదాకా మన హిందువుగానే మన ధర్మం మీద మనం స్టాండ్ అయి ఉందాం. అది ఎందుకంటే ఇప్పుడు dharmasthala జరిగింది, రేపు మాపు పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలు పెద్ద పెద్ద ఆలయాల మీద కూడా జరుగుతుంది. అప్పుడు కూడా మనం ఇలాగే గుడ్డిగా నమ్ముకుంటూ ఇలా చేసామనుకో పూర్తి స్థాయిలో వాళ్ళు అనుకున్నట్టుగా హిందూ ధర్మాన్ని నాశనం చేసేస్తారు. సో కాబట్టి వీళ్ళ వలలో పడకుండా మన ధర్మం మీద మనం స్టాండ్ అయి ఉండాలి. ఎటువంటి ఆలయాల మీద కానీ గురువుల మీద కానీ ఆశ్రమాల మీద కానీ ఆరోపణలు కేసులు గట్రా పెడితే అది నిర్ధారించిన తర్వాత అప్పుడు మనం యాక్సెప్ట్ చేద్దాం. మన ధర్మంలో అది గొప్పతనం ఏంటి, మన వాళ్ళు ఏమైనా తప్పు చేస్తే ఆ తప్పు చేసిన వారికి శిక్షించాలని చెప్పి శిక్షించాలని గుణం మనకుంది. ఇతర మతస్థులాగా వాళ్ళ మతస్థులు ఉన్న పెద్దలు ఎవరైనా ఏదో పని చేస్తే వెనకేసుకుని రావడానికి అలాంటి బుద్ధి మనకు లేదు. మన వాళ్ళు ఎవరైనా తప్పు చేస్తే వానికి శిక్షించాలి అని చెప్పి గుణం మనకుంది. అది నిర్ధారించేదాకా ఏది కూడా ఎలిగేషన్స్ నమ్మకండి. ఈ విషయాన్ని వీలైనంత వరకు ప్రతి హిందూకి ఈ వీడియో షేర్ చేయండి. అండ్ అలానే ప్రతి ఒక్కరు కూడా నేను ముందు చెప్పిన మాట అన్నింటినీ మీ మనసులో పెట్టుకుని ఉండండి. ఇలా అయితే ఎలాంటి వాళ్ళు కూడా వచ్చి మన హిందూ ధర్మాన్ని నాశనం చేయలేరు. ఎప్పుడు కూడా మన హిందూ ధర్మాన్ని మనమే రక్షించుకోవాలి. జై శ్రీరామ్.